శ్రీరామనవమిని పురస్కరించుకుని డోర్నకల్ ఆధ్యాత్మిక సమితి ఆధ్వర్యంలో చేపట్టిన కోటి కోటి తలంబ్రాల దీక్ష అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. దీక్ష ముగింపులో భాగంగా మార్చి 23న డోర్నకల్లో గొప్ప శోభయాత్రను నిర్వహించనున్నట్లు సమితి అధ్యక్షులు వేణుగోపాల్ లడ్డా జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీకి తెలిపారు. ఈ మేరకు డోర్నకల్ పట్టణాన్ని ముస్తాబు చేస్తున్నట్లు తెలిపారు. డోర్నకల్ ప్రధాన రహదారిలో వివిధ దేవాలయాల వద్ద ప్రచార ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినట్లు వివరించారు. శోభాయాత్ర ప్రారంభానికి డోర్నకల్ CI B రాజేష్, వివిధ మతాలకు చెందిన పెద్దలు, వర్తక వాణిజ్యవేత్తలను, వ్యాపారస్తులు, దాతలు, భక్తులను కలిసి ఆహ్వాన పత్రాలను అందజేసినట్లు ప్రకటించారు. భక్తులు, దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నగదు, వస్తువులు, ప్రసాదాలు, వివిధ సామాగ్రి రూపంలో విరాళాలు అందజేస్తున్నట్లు వేణుగోపాల్ తెలిపారు. శోభాయాత్ర విజయవంతం చేయాలి అని వేణుగోపాల్ లడ్డా కోరారు. ఈ కార్యక్రమంలో డోర్నకల్ ఆధ్యాత్మిక సమితి కోశాధికారి నేతికొప్పుల సురేష్, ప్రధాన కార్యదర్శి మారుబోయిన శ్రీనివాస్, సభ్యులు స్వస్తిక్ నారాయణ రమేష్, యశోధర్ జైన్, మనీష్ లడ్డా, వల్లాల రంగారావు, బుద్ధారం రామకృష్ణ, సురేష్, లక్కన్ వ్యాస్, మామిడి సాంబమూర్తి, నాగరాజు, నాగేశ్వరరావు, చంద్రకళ, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
రికార్డింగ్ ఇప్పుడు వచ్చిన నాయన గురించి చెప్తాడు. ఏం చేస్తారు?
ఇక్కడే ఉన్నాయి కానీ.
వేణు భాస్కర్, వేణు లడ్డా.
ఫాస్టింగ్ అమ్మగారు టేబుల్ మీద. ఏం తీసుకోరండి. సరే సరే సరే. అదే ఆమెకు ఇక్కడ మ్యాంగో లేదని చెప్తా, ఏది అడుగుతుందో అని అడిగా. మ్యాంగో లేదు, అది తప్ప వేరే ఏది కావాలో చెప్పు. సరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామా రామా అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
జై శ్రీరామ్.
ఇది
న్యాచురల్గానేట్రా.
వచ్చినట్టుగా అంటే న్యాచురల్గానే ఉంది.
వాళ్ళనే కాదు, నన్ను కూడా తీయాలి అక్కడ. అయ్యగారు కూడా
అయ్యగారిని తీయాలి, సురేష్ అందరు రావాలి.
తీస్తా తీస్తా, ఎందుకు తీయను?
అందుకే గ్లాస్ పక్క పెట్టాను.
ఫస్ట్ అయ్యగారు డబ్బా ఉన్నది, మస్తు గెటప్ ఉంది. చాలాసేపు ద 2-3 నిమిషాలు, ఆమె ఇంకా 10 నిమిషాలు అన్నది కానీ
సోడాలో గ్యాస్ అయిపోతుంది.
Change shift.
వాళ్ళు వినపడతాయి డైలాగ్.
చిన్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళు తాగరా?
తాగుతారు.
ధూపు వస్తుందా, మంచి తాగుతాం కదా, ఎందుకు తాగుతున్నాను?
పైకి చూడకండి, కిందనే చూడండి, కిందనే చూడండి. వస్తున్నాయి గారు.
చాలేమే నన్ను.
నువ్వు కూర్చో అక్కడ, నువ్వు కూడా సురేష్.
అంటే 10 రోజులు సుధా కూడా సంబంధాలు చూసింది.
మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు దేవుని. వర్మ.
రామరావు దయ మనందరం ఉంటేనే మనం ఉండలేస్తాం, ఏదేం చేయలేం.
కార్లు.
జై శ్రీరామ్.
కార్లు.
జై శ్రీరామ్.